హాయ్ అండి, నమస్తే. Welcome to junnuvlogs. ఈరోజైతే మా మామయ్య గారు వచ్చారు మా ఇంటికి. ఈ చెట్టు గురించి అయితే చెప్తున్నారు. ఈ చెట్టు అయితే నేను పెట్టలేదు, దానంతగా అదే వచ్చింది. మామయ్య గారు, ఇది ఏంటి, ఏ చెట్టు ఇది?
రావి చెట్టు.
మంచిదా ఇంట్లో వస్తే?
మంచిదే.
అసలు ఎలా వచ్చిందో కూడా తెలియదు, కానీ అదే వచ్చేసింది కుండీలో.
పెద్ద వృక్షం అయింది కానీ అటు పెట్టుకోవచ్చు, బయట పక్క పెట్టుకోవచ్చు.
ఎక్కడ? ఇంటి బయట. మరి అందులోనే ఉంచేస్తే ఏమవుతుంది?
అందులో పెద్దది అయింది.
ఆహా, పెద్దగా అవుతుందా? చాలా పెద్దగా అవుతుంది కదా.
పెద్ద వృక్షం కాదు.
అదృష్టవంతురాలేనా నేను మా ఇంట్లోకి వచ్చిందంటే?
మంచిదే.
ఫస్ట్ టైం వచ్చింది, ఇంతకుముందు ఎప్పుడు లేదు. మరి ఈ చెట్టు దీన్ని ఏమో పేరు?
వామ చెట్టు. వామ చెట్టు.
ఇది దేనికి పనికి వస్తుంది?
అది వామాకు తినొచ్చు,
పచ్చి ఆకు తినొచ్చా?
పచ్చాకు కూడా తినొచ్చు.
ఇంకా
మరి ఏంది
చారు, ఇంకా
చారు కూడా చేసుకోవచ్చు, బజ్జీలు వేసుకొని తినవచ్చు,
బజ్జీలు వేసుకొని తినొచ్చు, ఏ
ఇంకా
పచ్చడి చేసుకోవచ్చు.
పచ్చడి చేసుకోవచ్చు.
దీంతో పచ్చడి చేస్తారా?
<laughs>
ఎప్పుడు వినలేదుగా నేను.
గోంగూర పచ్చడి ఎలాగనే ఉంటుంది.
ఓ సూపర్ గోంగూర అన్నీ చేయవచ్చు, పచ్చడి చారు చేయవచ్చు, పచ్చడి చేయవచ్చు.
నేను బజ్జీలు చేయించిన అక్కడ యువతలు ఉండగా వాళ్ళ ఇంట్లో ఉండే ఈ కొమ్మ నాటుకుంటుంది.
బజ్జీలు చేయవచ్చు. ఈ ఆకులు అన్నీ కోసుకో మంచిగా. ఇది అది కట్ చేయాలి, అంత పొడుగు నివ్వద్దు, కట్ చేస్తే కొత్త కొమ్మలు వస్తాయి.
కొమ్మ నాటుకుంటుంది. సరే, ఇంకో దాంట్లో పెడదాంలే.
ఇట్లా కట్ చేసి ఏరే దాంట్లో పెట్టు.
కానీ నేను ఈ డబ్బాలో అయితే ఒక వామాకు ఒకటే పెట్టాను.
ఏ దాంట్లో పెట్టాలి?
మరి దీంతో పాటు ఈ లక్ష్మీదేవత కూడా వచ్చింది, రావి చెట్టు వచ్చింది.
రావి చెట్టు, రావి చెట్టు
చాలా అదృష్టం అంట ఇంట్లో వస్తే. మరి చెట్టుకు పూజ చేసుకోవాలా?
పూజ చేసుకోవచ్చు.
ఓకే, ఇంకేమైనా తెలుసా దీని గురించి?
రావి చెట్టుకి పూజ చేస్తారు.
పూజ చేస్తారు. ఇది దేవుడి గుడిలో ఉంటుంది కదా ఎక్కువ శాతం?
గుడిలో ఉంటుంది.
గుడిలో ఉంటుంది.
ఏ దేవుడి గుడిలో అయినా ఉంటుంది. వేప చెట్టు, రావి చెట్టు, జమ్మి చెట్టు, మరి తెల్ల జిల్లేడు చెట్టు ఉంటాయి.
అంటే అయ్యే వస్తాయా, పెడతారా? అప్పుడు వాళ్ళు పెడతారు, మనకు పెట్టకుండానే ఇది వచ్చింది మన ఇంట్లోకి.
పెడతారు వాళ్ళు. రావి చెట్టుకి, రావి చెట్టు వేప చెట్టు ఉన్న కాడ పిల్ల పెడతారు.
ఆహా, గుడి ఉన్న చోట వాళ్ళు పెడతారు.
రావి చెట్టు వేప చెట్టు ఉన్న కాడ పూజ చేసి, దానికి పూజ చేసి ఈ పిల్లలు లేని వాళ్ళు దాని చుట్టూ తిరిగి దండం పెట్టుకుంటారు.
నేను అనుకుంటున్నా అదే వస్తుందేమో. ఏ చెట్టుకి? ఈ చెట్టుగా?
ఈ చెట్టుకి రావి చెట్టు కలుగుతారని నమ్మకాలు.
అయితే పిల్లలు కలుగుతారా? నమ్మకాలు, మనసులో
నమ్మకం అంతే,
నిజమే.
నమ్మకాలు.
వాస్తవమే. రావి చెట్టు ప్రదక్షిణ చేస్తే మంచిదేగా.
రావి చెట్టు ప్రదక్షిణ చేస్తారు.
దీని స్మెల్ చూడండి, ఒకటి స్మెల్ చూడండి.
వాసనలు మాకెందుకు తెలియదు, నీకు
నవ్వి చూడేదే తినొచ్చు.
తినొచ్చా?
తెలియదు కానీ మాకెందుకు తెలియదు దీని గురించి.
వావ్, చాలా బాగుంది అసలు. వాము స్మెల్లే వస్తుందిగా. అంటే ఈ చెట్టు ఎలా వస్తుంది? వాము వేస్తే వస్తుందా?
వామాకే
కాదు కాదు,
వామాకేలే కానీ ఏమేస్తే వస్తుందా అని?
ఈ వాము కాదు ఇది,
దాని కొమ్మలే.
దీని కొమ్మలు నార్మల్గా ఏ ఇత్తనం వేస్తే వస్తుందని.
అది వామ చెట్టు, వామ అయితే కాదు, అదొక చెట్టు, దాని పేరు
వాము
మరి చెట్టు పేరేంటి వామాకు అని పెట్టారు మరి?
అది. మరి అది వామ వాసనే వస్తుంది నవిలితే.
ఆ వాసన.
నువ్వు నవ్వులు,
వాసన.
నా అంటే వాసన అదే, కానీ విత్తనం ఏంటో తెలియదుగా.
నేను నవిలి మింగిన కూడా మింగొచ్చు, తినొచ్చు.
మీకు తెలుసా విత్తనం ఏంటో తెలుసా? దీని విత్తనం తెలియదు.
విత్తనం తెలవదు. ఇక ఆ కొమ్మలు తెచ్చి పెట్టడమే.
అంటే కొమ్మ ఎక్కడ దొరుకుతుంది?
దీన్ని పచ్చడి చేయండి.
నర్సరీయా? ఓకే.
వాళ్ళు పెంచుతారు.
దీని పచ్చడి ఎలా చేస్తారో తెలియదులే, కానీ బజ్జీలు చేయడం మాత్రం వచ్చు నాకు.
మన గోంగూర పచ్చడి ఎలాగనే
ఆకులు పోసి నువ్వు నూనె పోసి వేయించి పక్కన పెట్టుకొని అదే
వేయించి గోంగూర ఎట్లా వేయిస్తాం అట్లా మనం పుదీనా పచ్చడి అయినా ఇదైనా అంతే.
ఓ సేమ్ పద్ధతియా? అంటే దీన్ని నూనెలో వేయించాలి అంతే కదా?
ఏం సార్
ఇంకా దీని ఉపయోగాలు ఏంటి ఇంకా?
ఇది అది తింటే కొద్దిగా
మంచిది చారు. ఇగో పచ్చిది అన్నకు తీ, పచ్చి పచ్చి ఆకులు తినవచ్చు. ఆకు తింటాడు ఇప్పుడు తీ, ఫోటో తీ, ముఖం తీ, ముఖం ఫోటో తీ, అన్నకు తీ.
తినలే నేను ఇప్పుడు. పచ్చాకు కూడా తినొచ్చు,
అగో పచ్చి ఆకు కూడా తినవచ్చు.
ఓ పచ్చే తింటున్నారుగా.
నేను కూడా తిన్నాగా.
ఎలా ఉంది టేస్ట్?
పచ్చాకు తినొచ్చు, మంచిగానే ఉంటుంది.
ఎలా ఉంది మరి?
సూపర్. ఏదైనా ఇష్టంగా.
ఏదైనా ఇష్టంతో తింటే
ఇష్టం కాదు, ఇది తినేదే.
తినేదే మంచిదంట.
తినేదే. పచ్చి ఆకులు తింటారు.
ఆరోగ్యానికి చాలా చాలా ఆరోగ్యానికి మంచిది. బజ్జీలు వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, దీంట్లో చారు చేసుకోవచ్చు. అసలు చారు చేయి చాలా ఎంత బాగుంటుందో.
ఓకే, చూశారు కదండి, తెలుసుకున్నారు కదా ఈ చెట్టు ఏంటో, ఈ చెట్టు లాభం ఏంటో తెలుసుకున్నాం కదా. ఈ చెట్టు కూడా. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి మీ ఇంట్లో ఏమైనా ఈ రావి చెట్టు వచ్చిందా? వస్తే కామెంట్ చేయండి. వస్తే మంచిదా కాదా అనేది నాకు కామెంట్ చేసి చెప్పగలరు. ఓకేనా? బాయ్.